పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో పాటు గల్లీ నుండి సింగరేణి బొగ్గు గనుల వరకు త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జేసీ అరుణశ్రీ జెండా ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఎన్టీపీసీలో ఈడీ చందన్ కుమార్ సమంత జాతీయ జెండాను ఆవిష్కరించారుగా, రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో అంబర్ కిషోర్ ఝా మువ్వెన్నెల పథకాన్ని ఎగురవేసి పోలీసుల పరేడ్లో పాల్గొన్నారు. భారతమాత బానిస సంఖ్యలను తెంచి తెల్లదొరలను తరిమికొట్టేందుకు ఎంతో మంది వీరులు ప్రాణాలను అర్పించారని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గుర్తు చేశారు. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నేటి యువత సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. ప్రతి పౌరుడు దేశ ఔన్నత్యాన్ని కాపాడుతూ జాతీయ భావాన్ని అలవర్చుకోవాలన్నారు. దేశంలో అవినీతిని అంతమొందించి భవిష్యత్తు తరాలకు నాణ్యమైన ప్రజాస్వామ్యాన్ని అందించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరారు. హక్కుల సాధనలో తెలంగాణ ఆవిర్భవించిందని, సిద్ధించిన తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ దేశం గర్వించేలా ఎదగాలని మాజీ ఎమ్మెల్యే చందర్ సూచించారు.
అందరూ సావధాన్ పొజిషన్లో ఉండండి.
कमान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी।
హార్దిక శుభాకాంక్షలు.
ఇండిపెండెన్స్ డేకి మన జాతి గురించి, మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది, మీ అందరికీ తెలుసు ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి తీసుకురావడానికి చేసిన బలిదానం, త్యాగం, ధైర్యం వాళ్ళకి గుర్తు పెట్టుకోవడానికి ఇది తేదీ ఉంటుంది. ఇది మనకు ఈరోజు అందరు స్వేచ్ఛకంగా ఎవరికి ఇష్టం ఉంటే ఎక్కడ పోవచ్చు, ఏ ఉపాధి తీసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇష్టం ఉంటే చదవచ్చు. ఈ అన్ని ఫ్రీడమ్ ఎట్లా వచ్చింది? మన పూర్వజం, మన ప్రెడిసెసర్స్ అందరు చేసిన త్యాగం, బలిదానంతో ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు మనము చేసిన పనితోనే మన ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ అవుతుంది. ఈ స్వతంత్రత దివస్ స్వతంత్రత ఉండడానికి ఒకటే లేదు, ఇదే స్వతంత్రత మనము నెక్స్ట్ జనరేషన్ కి ఎట్లా ఇవ్వాలి, ఇంతకెక్కువ వాళ్ళకి ఏ విధంగా బలవంతంగా చేయాలి, ఆ ఆలోచన చేయడానికి ఈ తేదీ ఉంది. మనము కష్టపడి పని చేస్తే, రాష్ట్రం గురించి ఆలోచన చేసి పని చేస్తే, మనతో సహా మన చుట్టుపక్కన ఉన్న అందరు, మా రాష్ట్రంలో ఉన్న అందరు మనిషి మా బంధువులు, ఈ భావనతో పని చేస్తే తప్పకుండా మన రాష్ట్రంకి ఈ గౌరవం, ఈ ట్రై కలర్ మనకు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్ లో ఫ్లై అవుతూనే ఉంటది. చూడండి, ఈ రోజు ఎంత మంచిగా కనిపిస్తుంది, మంచి గాలి ఉంది. సో ఇదే విధంగా మనము నెక్స్ట్ జనరేషన్, చిన్న చిన్న పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక 20 సంవత్సరం తర్వాత ఇంతకు ఎక్కువ మంచి గౌరవం మన రాష్ట్రం మీద ఉండాలి. ఆ విధంగా మనము పని చేయాలి. మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన అందరు ఆఫీసర్స్ కి, సివిలియన్స్ కి, డిపిఓ స్టాఫ్స్ కి, సిపిఓ స్టాఫ్స్ కి అందరికీ స్వతంత్రత హార్దిక్ దివస్ కి హార్దిక శుభాకాంక్షలు. Thank you.